అనేక జన్మలుగా చేరి ఉన్నటువంటి సంస్కారములు. జీవుడు అనేక జన్మలుగా వస్తూ ఉన్నాడు. ఆయా దేహాలలో సంపాదించుకున్నటువంటిది, ఆయా శరీరాలలో ఉన్నటువంటి విధానములో జీవుడు సంపాదించుకున్నటువంటివి రెండు ఆస్తులు. ఒకటి భౌతికమై ఉన్నటువంటి ఆస్తి, రెండవది సూక్ష్మదేహ సంబంధమై ఉన్నటువంటి ఆస్తి. స్థూల దేహ సంబంధమై ఉన్న ఆస్తి, సూక్ష్మదేహ సంబంధమై ఉన్న ఆస్తి, ప్రాపర్టీ. స్థూల దేహ సంబంధమై ఉన్నటువంటి ఆస్తులన్నీ కూడా ఈ దేహానికి సంబంధికులై ఉన్నటువంటి వారు వాళ్ళకి చెందుతాయి. కానీ సూక్ష్మ దేహంలో చేరి ఉన్నటువంటి సంపద మాత్రం అది ఎవరో కూడా తీసుకునే అవకాశం లేదు. ఎవరి కర్మ వారే పట్టుకుపోవాల్సి ఉంటుంది. అనేక దేహాలు ధరించి ఆయా దేహాలలో సుఖదుఖాల రూపకంగా అనుభవించాల్సి ఉంటుంది. అందుచేత ఈ సూక్ష్మ దేహములో ఉన్నటువంటి ఏ కర్మ అయితే ఉన్నదో అది అనేక జన్మలుగా వస్తూ ఉన్నది. ఆ వచ్చే ఆ కర్మ అనేక జన్మలకు హేతువై ఉన్నది. అనేక జన్మలు ధరించి ఆయా జన్మలలో ఆ కర్మను పుణ్యమై ఉంటేనేమో అది సుఖరూపముగా, పాపము దుఃఖ రూపముగా అనుభవించాల్సి ఉంటుంది. ఇట్లా జీవితంలో మానవులు సుఖ దుఃఖాలు అనేటువంటి పొందుతూ ఉంటారు. పుణ్య విశేషాన్ని బట్టి సుఖము, పాప విశేషం బట్టి దుఃఖము. ఇట్లాగా ఉన్నటువంటి ఈ కర్మ, ఎవరు చేసిన కర్మ వారు అనుభవింపక అనేది కూడా చెప్తారు. కాబట్టి సూక్ష్మ దేహములో ఉన్నటువంటి కర్మ అనేటువంటి దానిని ఎవరికి పంచిపెట్టే అవకాశం లేదు. స్థూల దేహం యొక్క సంబంధమై ఉన్నటువంటి వనరులు ఏమన్నా ఉంటే, మనలో దాతృత్వ బుద్ధి కలిగి ఉంటే మనం వాట్లను మంచి కార్యాలకు వినియోగించవచ్చు. ల్యాండ్ ఉన్నది ఆలయాలకు దానం చేయవచ్చు, టెంపుల్ నిర్మాణం చేయవచ్చు, డబ్బు ఉన్నది డొనేషన్ చేయవచ్చు. ఇట్లాగా ఇవ్వటానికి అనుకూలమై ఉన్నది ఏమిటంటే స్థూల దేహ సంబంధమై ఉన్నటువంటి సంపద. ఆ విధంగా చేసినప్పుడు మనకు పుణ్యం అనేటువంటి సంప్రాప్తం అవుతుంది, అది సూక్ష్మదేహంలో చేరుతుంది. ఒకవేళ మరి లోకానికి బాధాకరముగా ప్రవర్తించినట్లయితే తత్సంబంధమై ఉన్న కర్మ పాపము సూక్ష్మదేహంలో ప్రవేశిస్తుంది. కాబట్టి ఈ భౌతికమై ఉన్నటువంటి సంపదలు ఇతరులకి పంచే అవకాశం ఉంటుందేమో కానీ సూక్ష్మదేహములో చేరి ఉన్న కర్మ మాత్రం ఎవరికి ఇచ్చే అవకాశం లేదు, ఎవరు తీసుకునే అవకాశం లేదు.
పరమాత్మ గీతలో కూడా చెప్పిన మాట, నా దత్తే కస్యచిత్ పాపం నచైవ సుకృతం విభుః అజ్ఞానేన ఆవృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవః. అజ్ఞానేన అజ్ఞానము చేత ఆవృతం ఆవరింపబడ్డటువంటి మరి విధానములో తేన ఆ కారణం చేత ముహ్యంతి లోకంలో జీవుల మోహానికి గురై అనేక కార్యములు చేస్తూ ఉన్నారు. వాటి ద్వారా వచ్చేటువంటి కర్మ అయితే ఉన్నదో ఆ కర్మ నేను మాత్రం తీసుకోను అని స్వామి చెప్పేశారు. నా ఆదత్తే నేను తీసుకోను, సుకృతం దుష్కృతం. అందుచేత గమనించాల్సి ఉంటుంది, సూక్ష్మదేహంలో పడ్డటువంటి కర్మ ఎవరికీ కూడా దానం చేసే అవకాశం లేదు, ఎవరు తీసివేసే అవకాశం లేదు. దేవుడికి ఇచ్చినా కూడా ఆయన నేను పుచ్చుకోనని చెప్పి స్వామి చెప్పేసేసాడు. అది చేసిన పాపం మంచి కార్యములు చేస్తే పోతుంది అనేది కూడా రెండు పుణ్యకార్యముల ద్వారా పాపాన్ని పోగొట్టుకోవచ్చు అని చెప్పాను. పుణ్యకార్యములు చేస్తే పుణ్యం వస్తుంది, పాపం ఎందుకు పోతుంది? పాపకార్యములు చేసావు పాపం వచ్చింది, పుణ్యకార్యములు చేసావు పుణ్యం వచ్చింది. కాబట్టి ఈ పుణ్యం రక్షిస్తుంది, పాపం భక్షిస్తుంది. ఈ రెండు ఉంటాయి, సూక్ష్మదేహంలో పోయేటువంటివి కావు. సూక్ష్మదేహంలో పడ్డ కర్మ అది పోవాలని చెప్పన్నట్లయితే శరీరం ధరించినప్పుడు సుఖ దుఃఖాల రూపకంగా అది పోతుంది తప్ప అది పోయే అవకాశం మాత్రం మరొక విధానంలో లేదు. కాబట్టి ఇట్టి కర్మ అనేటువంటి దానికి అజ్ఞానం రక్షణ వహించి ఉన్నది. మనం సుషుప్తి అనేది పొందుతూ ఉన్నాం. రెండు అవస్థలు అని చెప్పనంటే ఒకటి యోగ సమాధి, అది అవస్థ అని చెప్పి అంటానికి వీల్లేదు, అది స్థితి. అవస్థ అన్నప్పుడు సుషుప్తి అవస్థ అన్నాం. మరి ఈ సుషుప్తి అవస్థలో ఉన్నదేమిటి? అజ్ఞానం. యోగ సమాధిలో ఉన్నదేమిటి? అక్కడ జ్ఞానం, స్వరూప జ్ఞానం అంటారు. కాబట్టి ఇక్కడ మన సూక్ష్మదేహంలో చేరి ఉన్నటువంటి ఏ కర్మ అయితే ఉన్నదో ఆ కర్మ విషయంగా చెప్పినప్పుడు లయ వినాశనే, లయము వినాశము అనేదిగా చెప్పినప్పుడు సుషుప్తిని పొందినప్పుడు సూక్ష్మదేహములో ఉన్న కర్మ అక్కడ లయం అంటే అణగి ఉంటుంది, వినాశనం చెందదు. ఎందువల్లంటే అజ్ఞానం కర్మవాసనలకు సహకారి, విరోధి కాదు.
ఈ కర్మ వాసనలకు విరోధి ఏమిటని చెప్పినాడు స్వరూప జ్ఞానం. ఎవరైతే నివృత్తి మార్గంలో పయనిస్తారో, యోగ సమాధిని పొందుతారో, అటు యోగ సమాధిలో ఏర్పడేటువంటి స్వరూప జ్ఞానము చేత, అపరోక్ష జ్ఞానము చేత అక్కడ జ్ఞానాగ్ని ద్వారా దగ్ధం చేయబడుతుంది అనేటువంటి మాట పరమాత్మ గీతలో చెప్పే అంశములు. యథైధాంశ సమిద్ధోగ్ని భస్మసాత్ కురుతేర్జున జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మసాత్. యథా ఏధాంసి బాగా మండేటువంటి అగ్నిలో కట్టెలు వేసినట్లయితే ఏ ప్రకారం కట్టెలు బూడిదిగా చేయబడుతున్నాయో అట్లా జ్ఞానాగ్నిలో సమస్త కర్మలు కూడా దగ్ధం చేయబడుతున్నవి అని చెప్పి అన్నారు. ఆత్మ సంయమ యోగాగ్నౌ జుహోతి జ్ఞానదీపితే. ఆత్మ సంయమనము అనగా మనో సంయమనము. మనస్సు సంకల్పాల్లోకి పోనివ్వకుండా హంస యొక్క ఆశ్రయంలో ఉండి నివృత్తి మార్గంలో పయనించినప్పుడు కలిగేటువంటి ఆ ఆత్మ సంయమనం, ఆ యోగాగ్ని ద్వారా మరి ఆ సూక్ష్మదేహములో చేరి ఉన్న కర్మలు దగ్ధం చేయబడతాయి. కాబట్టి ఇక్కడ వినాశము అనే పదం వాడబడుతుంది. యోగ సమాధి యందు వినాశం, బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం అనే మాట కూడా, బ్రహ్మాగ్నౌ బ్రహ్మాగ్ని యందు బ్రహ్మణాహుతం వ్రేల్పబడుతుంది, అక్కడ నశింప చేయబడుతుంది. కాబట్టి లయ వినాశము అనే మాటలు చెప్పినప్పుడు కర్మ విషయంలో ఇప్పుడు మనం చెప్పుకుంటున్న విషయం కర్మ వాసనలు సంబంధ విషయంలో చెప్పుకుంటూ ఉన్నాం ముఖ్యంగా. కాబట్టి కర్మ వాసనలు అనేటువంటి విధానము లయము అనేది ఎట్లాగా, వినాశం అనేది ఎట్లా అని చెప్పినప్పుడు సుషుప్తి యందు అది లయమై ఉంటాయి, యోగ సమాధి యందు వినాశనం చెంది ఉంటాయి. ఎందువల్ల బ్రహ్మజ్ఞానాగ్ని ద్వారా అక్కడ కల్పబడతాయి కాబట్టి. సుషుప్తి అవస్థ అనేటువంటిది కర్మవాసనలకు సహకారి. ఎందువల్ల అజ్ఞానం వల్ల కలిగేది సుషుప్తి అవస్థ కనుక ఆ సుషుప్తి సంబంధమై ఉన్నటువంటి అజ్ఞానమునందు సమస్త కర్మలన్నీ కూడా నిక్షిప్తం చేయబడతాయి, భద్రపరుస్తాయి. అక్కడ అజ్ఞానం కర్మవాసనలకు విరోధి కాదు. అందుచేత సుషుప్తి పొంది ఉన్నటువంటి వారి కర్మలు అనేటువంటి భద్రముగా దాచబడతాయి. ఇది రెండు విధాలు. సుషుప్తి అనేటువంటిదేమో నిత్య ప్రళయం, రెండవది మహాప్రళయం. అనగా సుషుప్తి యందు మనస్సు అక్కడ వృత్తిరహితమై ఉంటుంది కనుక మనస్సు నిద్రిస్తే దానిని నిత్య ప్రళయము అన్నారు. బ్రహ్మదేవుడు నిద్రిస్తే అది మహాప్రళయము అన్నారు. ఎట్లా మనస్సు అజ్ఞానంలో మునక వేసినప్పుడు సమస్త జ్ఞానేంద్రియ కర్మేంద్రియ అన్నీ కూడా అవి కూడా చేష్టారహితమై సుషుప్తి ఎంది అణిగి ఉంటాయో అట్లా సమిష్టి మనస్సగు ఈశ్వరుని మనస్సగు బ్రహ్మదేవుడు నిద్రించినప్పుడు సమస్త లోకములన్నీ కూడా అవి కూడా మరి సమిష్టి మాయలో అణిగి ఉంటాయి.
భూమి, జలము, అగ్ని, వాయు, ఆకాశం, అహంకారతత్వం, మహత్తత్వం, అవ్యక్తత్వంలో మొత్తం చేరి ఉంటాయి. అన్నీ కూడా మెటీరియల్ మొత్తం అక్కడ ఉంటాయి. ఏ విధముగా మన వ్యవహారానికి యోగ్యమై ఉన్నటువంటి జ్ఞానేంద్రియములు, కర్మేంద్రియములు, అంతరేంద్రియములు, కర్మవాసనలు అన్నీ కూడా సుషుప్తియగు అజ్ఞానమునందు నిద్రాణమై ఉండి మరలా బయటికి రాగానే అవన్నీ కూడా వ్యవహార దక్షత కలిగి వచ్చే విధానంగా ఉంటాయో, అట్లా సమిష్టి ప్రళయ విషయంలో కూడా ఈ పంచభూతాత్మిక విశ్వమంతా కూడా సమిష్టి మాయలో అణిగి తిరిగి మరల బ్రహ్మదేవునికి పగలు రాగానే అవ్యక్తాత్ వ్యక్తయ సర్వాహ ప్రభవంతి అహహ ఆగమే, గీత 8వ అధ్యాయం. మరి ఈ మహాప్రళయము అనే దాంట్లో మరి జీవులు ఏమవుతారంటే వాళ్ళు సమిష్టి మాయలో ఉంటారు. అయితే ఆ సమిష్టి మాయను పొందినప్పుడు కూడా జన్మకు హేతువుగా ఉన్న కర్మవాసనలు నశింపజేయబడవు. ఎందువల్ల అంటే మాయ కూడా కర్మవాసనలకు సహకారి. మహాప్రళయముగా చెప్పేటువంటి యొక్క అవ్యక్తతత్వం మాయ అని చెప్పి అంటూ ఉన్నామో అక్కడ సహస్రయుగ పర్యంతత్ అహహ బ్రహ్మణ విదుహు రాత్రం యుగ సహస్రాంతం, 1000 మహాయోగముల పర్యంతం జీవుడు తన అజ్ఞానముతో కర్మవాసనలతో చక్కగా ఆ మూల ప్రకృతిలో మాయలో ఉంటారు. అట్లాగే తిరిగి మరలా పగలు రాగానే అవ్యక్తాత్ వ్యక్తయ విశ్వమంతా మళ్ళా మొత్తం వచ్చేస్తుంది. ఏ తస్మాదాత్మన ఆకాశ సంభూత ఆకాశాద్వాయు వాయు అగ్ని అగ్నే ఆపః అద్భ్య పృథివీ పృథివ్యామోషధయ, ఇట్లా మొత్తం విశ్వమంతా వస్తుంది. ఇదే విషయాన్ని చెబుతూ ముండకోపనిషత్తులో ఒక మాట అంటారు, యథాపూర్వం అకల్పయతు అంటారు. యథాపూర్వం అకల్పయతు ఎట్లా అంటే, యథా అంటే ఒక చెట్టు, మామిడి చెట్టు అనుకుందాం. ఆ మామిడి చెట్టు నుంచి వచ్చినటువంటి గింజ, ఈ చెట్టు శిథిలమైపోయినప్పటికీ కూడా ఆ చెట్టు సంబంధమై ఉన్నటువంటి అంశము ఆ గింజలో ఉంటుంది. తిరిగి మరలా గింజ భూమిలో పెట్టినట్లయితే యథాపూర్వం ఇంతకుముందు ఏ చెట్టు అయితే ఏ యొక్క విధానం కలిగి ఉన్నదో, ఎలాంటి ఆకులు, పిందెలు, కాయలు, రసము, వాటి విధానం, బరుడు ఎలా రూపమై ఉన్నదో అదే రూపం తిరిగి మరలా ఆ గింజ నుంచి వస్తున్నది. అట్లాగా యథాపూర్వం ఈ విశ్వమంతా కూడా సమిష్టి ప్రళయములో లయమైపోయినప్పుడు మొత్తం సమిష్టి మాయలు అవ్యక్తముగా అక్కడ గింజలో వృక్షంలాగా ఈ జగత్తంతా ఉంటుంది. తిరిగి మరలా వ్యక్తమైనప్పుడు ఈ జగత్తంతా యథాపూర్వం ఇంతకుముందు ఏ ప్రకారముగా విశ్వ ఆకారములు కలిగి ఉన్నాయో, ఋతువులు కానీ, కాల పరిణామం కానీ, విశ్వముల పదార్థములు కానీ ఇవన్నీ కూడా యథావిధిగా మొత్తం వచ్చేస్తాయి.
ఎట్లా గింజ నుంచి మొక్క మొక్క మహా వృక్షం వచ్చినప్పుడు ఆ వృక్షానికి ఆకులు కానీ, పిందెలు కానీ, పూత కానీ, కాయలు కానీ, వాటి రసాలు కానీ ఎట్లయితే యథాపూర్వం ఇంతకుముందు ఆ చెట్టు ఏ విధంగా ఉన్నదో అదే చెట్టు ఆకారం వచ్చినట్లుగా మరలా సృష్టి ఆరంభంలో జగత్తంతా కూడా అదే ప్రకారముగా వస్తుంది అని చెప్పి అన్నప్పుడు ఆ వచ్చిన విధానములో జీవులు కూడా, ఆ సమిష్టి మాయలో ఉన్న జీవులు కూడా తిరిగి మరల జన్మలకు వాళ్ళు వస్తూ ఉన్నారు. అందుచేత లయము అని చెప్పి అన్నప్పుడు ఆ నిత్య ప్రళయమై ఉన్నటువంటి సుషుప్తి యందు అజ్ఞానముతో కర్మవాసనలతో అక్కడ నిక్షిప్తమై ఉంటాడు. సమిష్టి ప్రళయములో కూడా, సమిష్టి మాయలో కూడా 1000 మహాయుగముల పర్యంతం వరకు సమిష్టి మాయలో ఉండి తిరిగి మరలా విశ్వ ఆవిర్భావం అయినప్పుడు మళ్ళా జీవులు వచ్చే విధానం ఉంటుంది. కాబట్టి ఇది లయ విధానము. ప్రళయకాలములో కూడా జీవుల కర్మలు నశింపజేయబడవు. ఎట్లయితే నిత్య ప్రళయమగు సుషుప్తియగు అజ్ఞానము కర్మవాసనలకు సహకారిగా ఉన్నదో, సమిష్టి ప్రళయముగా చెప్పేటువంటి అవ్యక్తతత్వం మాయ అనేది కూడా జీవుల కర్మవాసనలకు సహకారి తప్ప విరోధి కాదు. అందుచేత ఇది మరి ఆ జీవుని కర్మలు అనేక ప్రళయముల పర్యంతం వరకు జీవులు కర్మలతోనే ఉంటారు. భూత్వా భూత్వా ప్రళీయతే, మళ్ళా మళ్ళా విశ్వం లయమవుతూ ఉంటుంది, ఆవిర్భావం అవుతూ ఉంటుంది. ఈ జీవులు కూడా సమిష్టి మాయలో ఉండి మళ్ళీ ఆవిర్భావం అవుతూ ఉంటారు. ఈ ప్రకారముగా ఈ జీవులు వాళ్ళ ప్రయాణం ఎప్పటి నుంచో ఆరంభం చేయబడి ఉన్నది. ఉండి ఉండి ప్రాణియుగములు జనిమించు ప్రాణహాని లేదు ప్రళయమునను. ఉండి ఉండి ప్రాణియుగములు జన్మి యుగాల పర్యంతం ఈ జీవులు అనేటువంటివి దేహాలు ధరిస్తూ పుట్టే విధానమే ఉంటుంది. ఎందుకంటే సూక్ష్మదేహంలో పడ్డ కర్మ నశించే విధానము లేదు. అది నశించటము అంటే ఈ జీవుడు దేహంలో ధరించి ఆ దేహములలో సుఖరూపముగా పుణ్యమును, దుఃఖరూపముగా పాపం అనుభవించి తీర్చుకోవాల్సి ఉంటుంది.